కేసీఆర్ ఒకప్పుడు ఫామ్ హౌస్ లోంచి రావట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఆరోపించారు. ఇప్పుడు అదే కేసీఆర్ నేను బయటకు వస్తున్నా, మీ మెడలో ఉంచి మరీ పథకాలన్నీ అమలు జరిగేలా చూస్తా అంటున్నాడు. దాని గురించి మీరేమంటారు?
కేసీఆర్ బయటకు వచ్చి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు కేసీఆర్? కేసీఆర్ బయటకు రాకుండా ఆయన ఏం చేయాలో అది చేసి పిసికిసి పెట్టిండు revanth reddy. అందుకే ఫామ్ హౌస్ కు పరిమితమై ఏం చేయాలో అర్థమైతలేదు కదా. ఇలా బయటకు వచ్చి ఏం బయటకు వచ్చి మీరు చేసేది ఏముందని అడుగుతున్నా నేను.
అంటే ఇప్పుడు బయట
పులి అప్పు అగో పులి అగో పులి అగో పులి అని చెప్పినారు. ఏమైంది పులి కదా? నువ్వు కూడా గద్దే. నల్గొండ ఎలక్షన్ నల్గొండలో మీటింగ్ పెట్టినావు. మీటింగ్ పెట్టి ఆ రోజు revanth reddy గారు తన టీం అందరితో కలిపి కాళేశ్వరం వెళ్ళారు. ఆ రోజు నల్గొండలో మీటింగ్ పెట్టి కాళేశ్వరం ఏం బీకనీకపోయినామని అడిగినాడు. ఆ తర్వాత ఇప్పటిదాకా కనవల్లే పెద్ద మనిషి. మరి ఆ రోజు బయటకు వచ్చింది అది ఏమైంది మరి? మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి సభ పెట్టి బయటకు వస్తాడట. మరి ఏమైతుంది? ఎవరు భయపడటం తాటాకు చప్పట్లకు అసలే భయపడలేదు. ఇప్పుడు వాళ్ళు కొత్త తెర ఏంటి అని అంటే కాళేశ్వరము దానికి సంబంధించిన కమిషను ఎంక్వైరీ అంతా దగ్గర పడ్డది. రేపో మాపో ఊచ లెక్క పెట్టే పనిలో ఉన్నారు. ఇవాళ ఏమంటారు ఫోన్ ట్యాపింగ్ కేసు అదే పరిస్థితిలో ఉంది. సో అవన్నీ కూడా ఒకదాని వెనుక ఉచ్చు బిగించుకున్నాడు బిగించుకునే పరిస్థితులు ఉన్నాయి. కొడుకు ఈ రేస్ లో పోతుండు. సో వీటన్నింటికి భయం ఉన్నది వాళ్ళకి కాబట్టి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం కోసం ఇగో నేను వస్తున్నా అని మాట్లాడుతున్నారు. కాబట్టి కేసీఆర్ గారి మాటలు, కేసీఆర్ అనుకూల పరిస్థితి ఉంటే బయటకు వస్తాడు, ప్రతికూల పరిస్థితి ఉంటే తిని వంతాడు. అది ఆయనకు ముందు ముందు నుంచి ఉన్నటువంటి వ్యవహారం. ఆయన ఉద్యమం నాడైనా ఇవాళ అధికారం ఉన్ననాడు కూడా ఏం చేసినాను? అధికారం ఉన్ననాడు ఫామ్ హౌస్ లోనే పండినావు, నిమ్మలంగా తిన్నావు, పండుకున్నావు, పంచభక్ష పరమాన్నం తిని పండినావు. ఇవాళ ప్రతి అధికారం కోల్పోయినాక కూడా గదే పని చేస్తున్నావు. అందుకనే మీ బిఆర్ఎస్ పార్టీ ఎందుకు మాకు అని అడుగుతున్నాం మేము. వదిలే బిఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అవసరం ఉన్నదా? దాంతో దాని నీడు ఉందా ఏమన్నా? ప్రజలకు పనిచేయనోడు, ప్రజల మధ్య లేనోడు ఉంటేంటి లేకుంటే ఏంటి? పోనీ నీ ప్రతిపక్ష హోదా వద్దయితే నీ మరి కొడుక్కి ఇస్తావా, ఇంకో బీసీకి ఇస్తావా, లేకపోతే ఇంకో దళితునికి ఇస్తా, దళిత ముఖ్యమంత్రి చేస్తాను, ఫెయిల్ అయినావు, ఆపోజిషన్ లీడర్ చేయి, దళితునికి చెయ్యి, కాపాడు, నీ చిత్తశుద్ధి అక్కడ నేను చూపించు, నిరూపించు. సో ఊరికే మనము ఉన్నది కదా మన చేతిలో, మేము ఏం చెప్తే అది నడుస్తుంది, జీ హుజూరు బానిసత్వం కోరుకుంటారు వీళ్ళని అనుకుంటే తప్పు. కేసీఆర్ పప్పులో కాలు వేసినట్టే లెక్క.